హాయ్ అండి, Amma youtube channel కి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే దోసకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకున్నాను అండి. కుక్కర్ ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని కడిగి కుక్కర్లో వేసి గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక దోసకాయ తీసుకుని దాన్ని చక్కగా పీల్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మనము కూరగాయలు కట్ చేసుకునే లోపల మనం పప్పు అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా, సో మనకి పప్పు చాలా ఈజీగా అయిపోద్ది. సో పక్కన కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పెద్ద సైజు టమోటాలు ఒక 3 తీసుకున్నానండి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాము. ఒక ఆనియన్ తీసుకున్నాను, అది కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకొని 10 వరకు పచ్చిమిరపకాయలు దాన్ని కూడా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నాను. సో ఇప్పుడైతే ఆ కందిపప్పు ఉడుకుతుంది కదా, పసుపు వేసుకొని మనం కోసుకున్న దోసకాయ ముక్కలు, ఎర్రగడ్డలు, టమోటాలు అన్నీ కూడా దాంట్లో వేసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోవాలి కుక్కర్ని. సో ఇప్పుడైతే ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకున్నాండి. దీంట్లో వడియం మనకి ఇంకా ఆవాలు ఏమి వేయాల్సిన అవసరం లేదు. వడియం వేసేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే 3 విజిల్లు వచ్చేసిందండి. సో మనం తీసి ఎనుపుకుందాము. సో దానికి ముందు నేనేంటంటే దోసకాయ పప్పు కాంబినేషన్గా సగ్గుబియ్యం వడియాలైతే చేశానండి, టేస్ట్ బాగుంటుందని. సో ఇప్పుడైతే విజిల్ తీసేసి చక్కగా ఎనుపుకుంటున్నానండి. ఎనుపుకున్న తర్వాత మనము తగినంత కల్లుప్పు, ఇప్పుడు మనం పోపు పెట్టుకున్నాం కదా దాన్ని కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఇవాళ వీడియో ఇదే అండి. బాయ్.